కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామి వారు రచించిన గ్రంథాల్లో భగవద్గీతను శ్రీకృష్ణార్జున సంవాద రూపంగా మనం తెలుసుకుంటున్నాం. ఇందులో 6 అధ్యాయాలు పూర్తి చేసుకుని 7వ అధ్యాయం మనం ప్రారంభించుకోవాలి. 2671 ప్రశ్నలు మనం పూర్తి చేసుకున్నాం. గురు శిష్య సంవాదంగా జరుగుతోంది కదా. శిష్యుడు అడుగుతున్నారు గురువుని. అయితే ఈ 6 అధ్యాయాల్లో ఎంత చెప్పారో అంతా మళ్ళా చెప్తూ మరొక యోగి గురించి చెప్తారా ఇక? గురువుగారు సమాధానం చెప్తున్నారు. ప్రణాళిక అవగాహనలోకి రావాలి, అప్పుడు అందంగా అర్థమవుతుంది. అనేక అనేక శాస్త్ర అధ్యయనాల ద్వారా ఈ శరీరానికి సంబంధించిన విషయాలను తెలుసుకుంటాం. భగవద్గీతా శాస్త్రంలో ప్రవేశించగానే ఈ శరీరం లోపల ఉండే ఆత్మ గురించి తెలుసుకుంటాం. మొదటి 6 అధ్యాయాలలో, రెండవ 6 అధ్యాయాలలో, అంటే ఈ 7వ అధ్యాయం నుండి ఆ ఆత్మ లోపల ఉండే పరమాత్మ గురించి తెలుసుకుంటాం. ప్రణాళిక బాగుంది, కానీ ఈ పరమాత్మ గురించి ఇంకా తెలుసుకోవాల్సిన అవసరం ఉందా అని నా ప్రశ్న. గత అధ్యాయంలో 46, 47 శ్లోకాలు విన్నావు కదా. నన్ను పొందాలని ఎవడు ఆశిస్తాడో ఉపాసిస్తాడో వాడే శ్రేష్ఠుడు అని అన్నారు కదా. మరి ఆ పరమాత్మ గురించి వివరంగా తెలుసుకోవద్దా? మొదటే పరమాత్మ గురించి చెప్పేయచ్చు కదా. భలేవాడివయ్యా, గ్రాడ్యుయేషన్ కన్నా పోస్ట్ గ్రాడ్యుయేషన్ గొప్పదని చెప్పగానే అయితే పోస్ట్ గ్రాడ్యుయేషన్ ముందు చేసేస్తాను, గ్రాడ్యుయేషన్ తర్వాత చేద్దాం అన్నట్ట నీలాంటి వాడే. అయితే ఆత్మజ్ఞానం పొందిన తర్వాతే పరమాత్మ జ్ఞానం పొందాలన్నమాట. భగవద్గీతా శాస్త్రం ఆ పద్ధతిలోనే అందిస్తున్నది విషయాల్ని. అంగము అంగి పద్ధతులు అనుకో. అంటే స్నానము చేసి ఆరాధన చేయవలెను, నిలబడి సూర్యునకు అర్ఘ్యము ఇవ్వలెను, పాద ప్రక్షాళనము చేసి భోజనము చేయవలెను అని చెప్పినప్పుడు స్నానం చేయడం, నిలబడడం, పాద ప్రక్షాళన చేయడం వంటివి అంగములు. ఆరాధన చేయడం, అర్ఘ్యం ఇవ్వడం, భోజనం చేయడం వంటివి అంగి అని అనబడతాయి. అవును, ఇదివరకు మారు చెప్పారు మీరు. అంగం చేసినంత మాత్రాన పని పూర్తి కాదు, అంగి కూడా జరగవలసిందే. అంగం చేయకుండా అంగిని మాత్రం చేస్తే ఆ పని దోషభూయిష్టమవుతుంది. Very good. అలాగే మోక్షాన్ని సంపాదించేవాడికి కూడా భక్తి అనేదే ప్రధానమైన ఉపకరణం. అదే అంగి. దానికి అంగము ఆత్మజ్ఞానం.
అయితే ఇంతవరకు అంగం గురించి తెలిసిందన్నమాట. ఇక అంగి గురించి తెలుసుకోవాలన్నమాట, అంతేనా? అంతే. ఇదే ప్రధానమైనదైనా అది లేకుండా ఇది కుదరదు. ఏం చెప్తారు ఎగ్జాక్ట్గా ఈ 7 నుండి 12 అధ్యాయాలలో? పరమాత్మ పరమ ప్రాప్యభూతుడు అని చెప్పబోతారు. ఆగండి, ఆత్మే పొందదగిన వాడని ఇదివరకు చెప్పి ఇప్పుడు మళ్ళా ఇలా శుద్ధజీవుడు ప్రాప్యుడే, సందేహం లేదు. వానికంటే ఎక్కువ ప్రాప్యుడు కనుక పరమ ప్రాప్యుడు పరమాత్మ అన్నారు. దానికి కారణము కొన్ని ప్రత్యేక లక్షణాల్ని కలిగి ఉండడమే. ఏంటా కారణాలు? పరబ్రహ్మత్వం, నిరవధ్యత్వం, నిఖిల జగదేక కారణత్వం, సర్వజ్ఞత్వం, సర్వభూతత్వం, సత్యసంకల్పత్వం, మహావిభూతిమత్వం వంటివి. వీటిని కలిగి ఉన్న వానిని పొందడానికి వారిని ఉపాసించడమే ఉపాయం. ఆ ఉపాసన చెప్పబడబోతుంది. ఆ లక్షణాలు కూడా చెప్తారా? చెప్తారు. పరమాత్మ అంటే ఏంటి, ఎవరు, ఎలా ఆయన్ని పొందాలి వగైరాలన్నీ నిస్సంశయంగా చెప్తారు. పరమాత్మ విషయమైన జ్ఞానం కలుగుతుందన్నమాట. దానివల్లనే మోక్షం వస్తుందా? అవును. అయితే జ్ఞానం వల్లనే మోక్షం అనుకోవచ్చా? మామిడి పండు గురించిన జ్ఞానం కలిగినప్పుడు దానిని అనుభవిస్తాం. ఆ జ్ఞాన ప్రయోజనం దాని అనుభవమే. అలాగే పరమాత్మ గురించిన జ్ఞాన ప్రయోజనం ఆయనని అనుభవించేలా ప్రేరేపిస్తుంది. ఆ దశనే భక్తి అని అంటారు. అది కూడా వివరించబడబోతోంది. ప్రారంభిస్తారా అయితేను? దీని పేరు విజ్ఞాన యోగం. కొన్ని ముద్రణల్లో జ్ఞాన విజ్ఞాన యోగం అని కూడా ఉంటుంది. రెండో శ్లోకంలో ఈ రెండు పదాలని మరింత వివరిస్తారు. మొదటి శ్లోకం నేను చదవనా? మయ్యాసక్తమనా పార్థ యోగం యుంజన్మదాశ్రయః అసంశయం సమగ్రం మాం యదా జ్ఞాస్యతి తచ్ఛృణు. భగవానుడు అనుగ్రహించిన ఈ శ్లోకం అన్వయం విను. హే పార్థ, మై ఆసక్తమనాః మదాశ్రయః యోగం యుంజన్ మాం అసంశయం సమగ్రం యథా జ్ఞాససి తత్శృణు. తాత్పర్యం, నా యందున్న మనస్సున్న వాడివి, నన్ను ఆశ్రయించిన వాడి, యోగమునకు సిద్ధపడిన వాడివి నువ్వు. నా గురించిన సమగ్రమైన విషయం చెప్తాను విను. ఇక నీకు అనుమానాలే ఉండవు, అనుమానాలు కూడా ఉండవు. తానే పరమాత్మనని స్పష్టంగానే చెప్పేస్తున్నానన్నమాట.
ఓఎస్, చాలా ఖచ్చితంగా చెప్తున్నాడు. మొదటి 6 అధ్యాయాల్లో కన్నా ఈ 6 అధ్యాయాల్లో మరీ స్పష్టంగా ఉంటుంది ఆ విషయం. ఎంత భాగ్యవంతుడు అర్జునుడు, నేరుగా పరమాత్మ దగ్గర నుంచే జ్ఞానోపదేశాన్ని పొందుతున్నాడు. ఎంత భాగ్యవంతుడు అని అనడం కన్నా పరమాత్మకి అర్జునుని యందు ఎంతటి అనుగ్రహం అను సరిగ్గా ఉంటుంది. అవును, నిజమే. పరమాత్మని ఉపాసించడమే మోక్షానికి ఉపాయం, సందేహం లేదు. అయితే ఆ ఉపాసనకి ఉపకరించే జ్ఞానం కొంత ఉండాల్సిందే. ఆ జ్ఞానాన్ని సమగ్రంగానూ సంశయరహితంగానూ ఉపదేశించబోతున్నాడన్నమాట ఈ అధ్యాయంలో. ఇంత గొప్ప జ్ఞానాన్ని దుడదుడా అందరికీ అలా చెప్పేవచ్చునా? అర్హతలు చెప్పాడుగా. మయి ఆసక్త మనాహ మదాశ్రయ యోగం యుంజన్ అంటూ 3 కండిషన్లు ఉన్నాయి. యోగం యుంజన్ అని 3 కండిషన్లు ఉన్నాయి. మరోసారి వివరించండి. ఆసక్త మనాహ అని గ్రహించాలి. సక్తమైన మనస్సు చాలదు, ఆసక్తమైన మనస్సు కావాలి. అంటే భగవానుడి యందు ప్రీతి అధికముగా ఉంటూ ఆ కారణం చేత ఆయన యందు దృఢంగా మనసుని నిలపగలగాలి. మదాశ్రయ, భగవంతుణ్ణే ఆశ్రయించి ఉండాలి. ఆయనని పొందడానికి తగిన యోగానికి సిద్ధపడి ఉండాలి. ఈ 3 అర్హతలు ఉన్నప్పుడే ఆ జ్ఞానోపదేశం చక్కగా ఫలిస్తుంది. వింటూనే ఉన్న అర్జునుడికి మళ్ళా తత్శృణు అంటూ అనడం ఎందుకు? చెప్పబోయే విషయం అపూర్వమైనది, అంటే గత 6 అధ్యాయాల్లోనూ స్పష్టంగా చెప్పబడనిది కనుక కాస్త హెచ్చరికగా వినమని అంటున్నాడు పరమాత్మ. అసంశయం సమగ్రం అని కదా అన్నారు 7వ అధ్యాయం విశేషాల్ని, అంటే ఇంకొంచెం వివరించండి. అలా కాదు, 7 నుంచి 12వ అధ్యాయం వరకు ఉన్నదంతా కలిపే గ్రహించుకోవాలి. అసంశయం సమగ్రం పదాల్ని వివరిస్తున్నారు విను 2వ శ్లోకంలో. చదవనా నేను? జ్ఞానం తేహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామ్యశేషతః యజ్ఞాత్వా నేహ భూయోన్యత్ జ్ఞాతవ్యమవశిష్యతే. అన్వయం విను. యజ్ఞాత్వా భూయః ఇహ జ్ఞాతవ్యం అన్యత్ న అవశిష్యతే సవిజ్ఞానం ఇదం జ్ఞానం అశేషతః అహంతే వక్ష్యామి. తాత్పర్యం, దేనిని తెలుసుకున్న తర్వాత ఇక నా విషయంలో తెలుసుకొనవలసినది మరొకటి ఉండదో అట్టి విజ్ఞాన సహిత జ్ఞానమును సంపూర్ణంగా నేను నీ కొరకు చెప్పెదను. అర్థమైంది. కానీ క్రొత్తగా జ్ఞానము విజ్ఞానము అనే 2 పదాలను వాడారు.
విశేషమైన జ్ఞానమే విజ్ఞానం అవుతుంది. సందర్భాన్ని అనుసరించి జ్ఞానపదానికి విజ్ఞాన పదానికి భేదాన్ని ఆవిష్కరిస్తూ ఉంటాం. ఇక్కడ ఎలా చెప్పవచ్చు? జ్ఞానం అంటే స్వరూప నిరూపక ధర్మమని, విజ్ఞానం అంటే నిరూపిత స్వరూప ధర్మమని చెప్పవచ్చు. అర్థం కాలేదు. ఒక జంతువును చూసావనుకో, దానిని గోవు అని తెలియచెప్పడం జ్ఞానం, దాని రంగు విశేషాలు చెప్పడం అనేది విజ్ఞానం. కొంతవరకు అర్థమైందా? అర్థమైంది. నేను ఉదాహరణ చెప్పనా? అది జంతువు అని గుర్తించడం జ్ఞానం అయితే గోవు అని గుర్తించడం విజ్ఞానం. Very good, very good. అలాగే ఇక్కడ కూడా పరమాత్మని గుర్తించగలిగే లక్షణాలు జ్ఞానమైతే, గుర్తించబడిన తర్వాత ఆ పరమాత్మ వద్ద గోచరించే లక్షణాలు విజ్ఞానం అవుతుందనుకో. సుమారు జ్ఞానం విజ్ఞానం అంటే థియరీ ప్రాక్టీస్ అని కూడా అనుకోవచ్చా? భేషుగ్గా అనుకోవచ్చు. బాగానే ఉంది. కానీ అనేకమైన శాస్త్రాలు ఉండగా ఈ ఉపదేశం మళ్ళా అవసరమా? అన్ని పుస్తకాలు లైబ్రరీలో ఉండగా ఇంకా వాటిని చదవలసిన అవసరం కూడా ఉందా అని అడిగినట్లుంది నీ ప్రశ్న. పుస్తకాలన్నంత మాత్రాన చదివేసినట్లు అవుతుందా? ఎందుచేత శాస్త్రాల్ని అధ్యయనం చేయరంటారు? అదంతే. మూడో శ్లోకం చూడు. మనుష్యాణాం సహస్రేషు కశ్చిత్ యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. అన్వయం చూడు. మనుష్యాణాం సహస్రేషు కశ్చిత్ సిద్ధయే యతతి యతతాం కశ్చిత్ మాం వేత్తి సిద్ధానామపి కశ్చిత్ తత్వతః వేత్తి. తాత్పర్యం, వేల కొలదిగా ఉన్న వారిలో ఎవడో ఒక్కడు మాత్రమే సిద్ధి పర్యంతము సాక్షాత్కారం కొరకు యత్నిస్తాడు. వారిలో ఎవరో ఒకరు మాత్రమే నా వలన సిద్ధి పొందడానికి యత్నిస్తాడు. వారిలో ఎవడో ఒకడు మాత్రమే నన్ను యథార్థంగా ఎరుగగలడు. ఈ చెప్పబోయే జ్ఞానమంతా లభించడం ఇంత దుర్లభమన్నమాట. అవును, సమహాత్మా సుదుర్లభ అని ముందు ముందు 20వ శ్లోకంలో చెప్పబోతారు. దానినే ఇక్కడ కొంత చెప్పారు. హెచ్చరికతో వింటాను చెప్పండి. నాలుగో శ్లోకం చూడు. భూమిరాపో నలో వాయు కం మనోబుద్ధిరేవ చ అహంకార ఇతి యం మే భిన్నా ప్రకృతిరష్టదా. అన్వయం, భూమి ఆపః అనలః వాయు ఖం మనః బుద్ధి అహంకారశ్చ ఇతి అష్టదా భిన్నా ఇయం ప్రకృతి మే ఏవ. తాత్పర్యం, పృథివ్యప్ తేజోవాయురాకాశములనబడే పంచభూతములుగాను, మనస్సు మొదలగు ఇంద్రియములుగాను, మహత్తత్వము అహంకారముగాను మొత్తం 8 విధాలుగా విభజించబడిన ఈ ప్రకృతి అంతా కూడా నాదే.
నాది అంటే ఈ పెన్ను నాది అన్నప్పుడు ఆ పెన్ను నీకు యథేష్ట వినియోగార్హంగా ఉంటుందని కదా అర్థం. అవును, నా ఇష్టం వచ్చినప్పుడు ఇష్టం వచ్చినట్లు ఉపయోగించుకోగలను. అలాగే ఈ సమస్త ప్రకృతి 8 విధములుగా విభజింపబడి ఉన్నట్లున్న ఈ సమస్త అచేతనము కూడా నాది అంటున్నాడు స్వామి. ఇదే కదూ మీరు శేషాశేషి సంబంధం అని చెప్పారు. అవును, ఈ శ్లోకంలో ఈ సమస్తమైన ప్రకృతి తనకి శేషమని, తాను దీనికి శేషినని నిర్ద్వంద్వంగా స్పష్టం చేస్తున్నారు. ఇంకా 5వ శ్లోకం చూడు. అపరేయమితస్త్వన్యాం ప్రకృతిం విద్ధి మే పరాం జీవభూతాం మహాబాహో యయేదం ధార్యతే జగతు. అన్వయం: మహాబాహో ఇయం అపరా ఇతస్తు అన్యాం జీవభూతాం ప్రకృతిం మే పరాం విద్ధి యయా ఇదం జగద్ధార్యతే తాం అన్యాం జీవభూతాం ప్రకృతిం పరాం విద్ధి. తాత్పర్యం: ఇప్పుడు చెప్పిన ఈ 8 విధముల ప్రకృతి అప్రధానమైనది. దీనికంటే గొప్పది ఈ ప్రకృతిని అంతటినీ ధరిస్తూ ఉండేది అయిన జీవ సమూహము కూడా నాదే. ఓహో, చాలా స్పష్టంగా ఉన్నది. ప్రకృతి తనకి శేషమే, జీవులు కూడా తనకి శేషమే. అంటే ఈ సమస్త చరాచర ప్రపంచము లేదా సమస్త చేతనాచేతన రూపము కూడా పరమాత్మదే అని అన్నమాట. బాగుంది. ఇక్కడ ఇంకొక చమత్కారం చూడు. ఈ పెన్ను నాది అంటే నేను వేరు పెన్ను వేరు అని ఎలా అర్థం వస్తుందో, అలాగే ప్రకృతి, ప్రకృతి కన్నా వేరైన జీవ సమూహము, వాటికన్నా వేరైన పరమాత్మ కూడా ఒకదానికన్నా ఇంకొకరు ఉత్కృష్టము అని కూడా స్పష్టమవుతోంది. ఇక 6వ శ్లోకం చూడు, చదవనా? ఏతద్యోనీని భూతాన్ని సర్వాణి చుపదారయ అహం కృత్స్నస్య జగతః ప్రభవః ప్రళయస్తథా. అన్వయం: సర్వాణి భూతాని ఏతద్యోనీని ఇతి ఉపధారయ తదాహం కృష్ణస్య జగతః ప్రభవః ప్రళయః. తాత్పర్యం: ఈ సమస్తమైన భూతములు ప్రకృతి జీవుల వలనే ఏర్పడుతున్నాయి. అవి రెండూ నాకు శేషము కనుక సమస్తమైన జగత్తుకి ఉత్పత్తి నేనే, నాశనము కూడా నేనే. ఎంత స్పష్టంగా పరతత్వాన్ని తానే ఉపదేశిస్తున్నాడో. తర్వాతి శ్లోకంలో మొదటి పాదం చూడు. మత్తః పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ. అన్వయం: ధనంజయ, మత్తః పరతరం అన్యత్ కించిత్ నాస్తి. తాత్పర్యం: అర్జున, నాకన్నా శ్రేష్టమైనది మరొకటి లేదు.
ఈ మాట ఎందుకు చెప్పవలసి వచ్చింది? ప్రకృతి కన్నా జీవుడు గొప్ప, జీవుడి కన్నా పరమాత్మ గొప్ప అని చెప్పినప్పుడు కాసేపు పోయిన తర్వాత పరమాత్మ కన్నా ఫలానా వారు గొప్ప అని చెప్తారేమోననే శంకని తొలగిస్తూ ఇక నా పైన ఎవరూ లేరు అని స్పష్టం చేస్తున్నాడు. తానెక్కడుంటాడో స్పష్టం చేయలేదా? చేశాడు. మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణ ఇవ. అన్వయం: ఇదం సర్వం సూత్రే మణిగణాః ఇవ మయి ప్రోతం. తాత్పర్యం: ఈ సమస్తము కూడా దారమునందు మణుల వలె నా యందు కూర్చబడినవి. చాలా విశేషాలు వచ్చేసాయి గబగబా. ఇవన్నీ కూడా అనేక అనేక శృతి స్మృతి వాక్యముల సారమే. వాటిల్లో విస్తారంగా చెప్పిన వాటిని ఇక్కడ సంగ్రహించి నేరుగా చెప్పేశాడు స్వామి. అవన్నీ కూడా ఒక మారు తెలుసుకుంటే బాగుంటుందేమో. తప్పకుండా, కానీ గ్రంథం చాలా పెద్దదైపోతుంది. శాస్త్రాది గ్రంథములన్నీ పెద్దవైపోయినాయని భగవంతుడు క్లుప్తం చేసి చెప్తే మనం మళ్ళా వాటిలోకి వెళ్ళడం తప్పనిసరి అయితే తప్ప అవసరం లేదు. అంటే గీతలో ఉన్న శ్లోకంలో దీని అర్థం ఇదా అదా అనే అనుమానం కలిగిన చోట ఉపనిషద్వాక్యాలను పరిశీలిస్తే సరిపోతుంది. ఎంత స్పష్టంగా ఉన్న చోట మరలా వాటిని చూడకపోయినా పర్వాలేదు. అయినప్పటికీ గురువుగారు కొన్నైనా నాకు ఆ ఉపనిషద్వాక్యాలను చెప్పండి. నీ ఇష్టం, చెప్తాను విను. నాకు అర్థమయ్యేటట్లు కాస్త సులభంగా చెప్పండి. జ్ఞానం వలన మోక్షమా, భక్తి వలన మోక్షమా అనే ప్రశ్నలకి సమాధానాన్ని సాధిస్తారు తొలుత శ్వేతాశ్వతర ఉపనిషత్తులో. తమేవ విదిత్వా అతిమృత్యుమేతి అని ఉన్నది. పురుష సూక్తంలో కూడా తమేవం విద్వాన్ అమృతేహ భవతి అని ఉన్నది. అంటే వానిని ఎరిగి మృత్యువును అతిక్రమించుచున్నాడు. వానిని ఇట్లు ఎరిగినవాడు ఇందు మృతి లేనివాడుగును అని అర్థం. దీని అర్థం జ్ఞానం కలిగితే చాలు మోక్షం వస్తుందనేగా, అవునా మరి? అయితే బృహదారణ్యక ఉపనిషత్తులో ఆత్మావా అరే ద్రష్టవ్య మంతవ్య నిధిధ్యాసితవ్య అనిన్ని, ఆత్మానమేవ లోకముపాసీత అనిన్ని అంటుండగా చాందోగ్యోపనిషత్తులో సత్వశుద్ధో ధ్రువాస్మృతి స్మృతిలంభే సర్వగ్రంథీనాం విప్రమోక్ష అని ఉండి, ఆపై ముండకోపనిషత్తులో విద్యతే హృదయ గ్రంథి ఛిద్యంతే సర్వసంశయాః క్షీయంతే చాస్య కర్మాణి తస్మిన్ దుష్టే పరావరే అని ఉన్నది.
వీటి అర్థమేంటి? మొదటి వాక్యంలో ఓయి ఆత్మయే దర్శింపతగినది ధ్యానింపతగినది అని అన్నందువలన దర్శనము ధ్యానము మోక్షానికి ఉపాయాలను అర్థం వస్తుంది. రెండవ వాక్యంలో ఉపాసనము చేయాలి అని అర్థం వచ్చేట్లు చెప్పారు. అయితే దర్శనమన్నా ధ్యానమన్నా ఉపాసనమన్నా ఒకటే అంటారా? ఇంతకుముందు చెప్పిన వాక్యాల్లో విదిత్వ విద్వాన్ అని ఉన్నదానిని మర్చిపోయావా? అవి కూడా కలుపుకుంటే వేదనము, దర్శనము, ధ్యానము, ఉపాసనము ఇవి నాలుగు మోక్షోపాయాలు కావాలి. ఇవన్నీ ఒకే అర్థాన్ని ఇస్తాయా, వేరు వేరు అర్థాలను ఇస్తాయా? ఆలోచించు నువ్వే. వేరువేరు అర్థాలు ఇస్తాయి అని అనుకుందాం మొదట. అంటే నాలుగు రకాలైన ఉపాయాలున్నాయి మోక్షానికి అని అర్థం వస్తుంది. ఫలం ఒకటే అయినప్పుడు ఉపాయాలు అన్నెందుకుంటాయి? ఒక ఊరికి వెళ్ళడానికి చాలా దారులు ఉండకూడదా? ఉండొచ్చు, కానీ అప్పుడు ఒకటి సులభమైనది, ఒకటి కష్టమైనది అంటూ తరతమ భేదాలు ఉండి తీరుతాయి. ఉండని నష్టమేముంది? సులభమైనది ఉండగా కష్టమైన దాన్ని ఎవరూ పట్టించుకోరు కనుక అది ఉపాయంగా ఉండే అర్హతని క్రమంగా కోల్పోతుంది. అయితే నువ్వనేది ఏంటి? వేదనమన్నా ఉపాసనమన్నా దర్శనమన్నా ధ్యానమన్నా ఒకటే అవ్వాలి. ఇందులో వేదనం అంటే జ్ఞానమని ఇదివరకే నువ్వు గ్రహించావు, గుర్తుందా? అవును. అయితే ఇప్పుడు నువ్వు జ్ఞానమన్నా ఉపాసనమన్నా దర్శనమన్నా ధ్యానమన్నా ఒకటే అంటున్నావు, తెలుస్తోందా? అవును సుమా, జ్ఞానం ధ్యానం ఎలా అవుతుంది? అది కాక దర్శించవలను ధ్యానించవలను అని ద్రష్టవ్య నిధిధ్యాసితవ్య అంటూ ఒకే వాక్యంలో ప్రయోగించినప్పుడు దర్శనము ధ్యానము వేరే వేరే అర్థాలను ఇవ్వాలి కానీ ఒకే అర్థాన్ని ఎలా ఇస్తాయి అని అడుగుతున్నారు గురువుగారు. ఎందుకు ఇవ్వకూడదు? నల్లని మొండి కొమ్ముల ఆవు అన్నాను అనుకోండి, నల్లదనము మొండి కొమ్ములుండడము ఒకే ఆవులో ఉండడం సాధ్యం కనుక అవి వేరే వేరే అర్థాలను సూచిస్తూ ఉన్నా వాటి చేత చెప్పబడే ఆవులో మార్పు లేదుగా. అబ్బో, చాలా పెద్ద ఆర్గ్యుమెంటే వేసేవే. ఏం తప్ప? మోక్షమనే ఒకే ఒక్క ఫలితానికి దర్శనము ధ్యానము అనే రెండు పదాలతో ఉపాయాన్ని సూచించారు కనుక దర్శన సమానాకార ధ్యానము అని అర్థం చేసుకోవచ్చుగా. బేషుగ్గా చేసుకోవచ్చు. కానీ దర్శన సమానాకార ధ్యానం అంటే ఏంటంటావు?
ధ్యానం అంటే మానసిక దర్శనం కదండి. అది ప్రత్యక్ష దర్శనం అంత గట్టిగా ఉండాలని నా ఉద్దేశం. మరి ఉపాసనం అంటే ఏమై ఉంటుంది? ధ్యానం దర్శన సమానాకారం అవడం అనే ప్రాసెస్సే ఉపాసనం. ఓహో, అయితే జ్ఞానం అంటే ఏంటి? పుస్తకాల్లో చదువుకునేది జ్ఞానమే, ఎవరైనా చెప్తే వినేది జ్ఞానమే, తాను చూసినది జ్ఞానమే. అందుచేత ఈ మూడు జ్ఞానాలలానే దర్శన సమానాకార ధ్యానము జ్ఞానమే అని గ్రహిస్తే ఇక చిక్కుండదు కదా. వెరీ గుడ్, చాలా బాగా చెప్పావయ్యా, చక్కని లాజిక్ వాడావు. పొగడకండి, సిగ్గు వేస్తుంది. ఇంతకీ నేనేదో చెప్పేస్తే అది సరికాదు కదా. ఉపనిషత్తులలో దీన్ని దృఢపరిచే వాక్యం ఉంటేనే కుదురుతుంది. ఉన్నది కనుకనే నేను నిన్ను ప్రశంసించాను. ఎక్కడున్నది? సత్వశుద్ధం అంటూ చాందోగ్య వాక్యాన్ని, విద్యతే అంటూ ముండకోపనిషత్ వాక్యాన్ని చెప్పాను, ఇప్పుడే గుర్తుందా? అందులో మొదటి దానిని అనుసరించి దర్శనము చేత మోక్షం అని, రెండవ దానిని అనుసరించి ధ్యానము చేత మోక్షమని అర్థం. అంటే దర్శన ధ్యానాలు రెండూ ఒకటేగా. ప్రతి ధ్యానము కూడా దర్శన సమానాకారం అయిపోతుందా? అవకపోవచ్చు. అందుకే పైన చెప్పిన చాందోగ్య వాక్యంలో ధ్రువాస్మృతి అన్నారు. అంటే ధ్రువమైన స్మృతి సంతానము, ఆగకుండా కంటిన్యూస్గా కలిగే ఒకే విషయమైన ఆలోచన పరంపర. దీపంలో వెలుగుతున్న వ్యక్తికి నూనె కంటిన్యూస్గా సరఫరా అయినట్లుంటారు. అవేనా? అదేనా? అదే. దానినే తైలధార వలె అవిచ్ఛిన్నమైన స్మృతి అని అంటారు. అప్పుడేమవుతుంది? ఒకటి రెండు ఉదాహరణలు చెప్తాను చూడు. రామాయణంలో మారీచుడు రాముడి భయంతో ఆయననే తలుచుకుంటూ వృక్షే వృక్షే చ పశ్యామి అంటాడు. ఎటు చూసినా రాముడే కనిపిస్తున్నాడట. అలాగే భాగవతంలో కంసుడు కృష్ణుడి భయంతో ఏ పని చేస్తున్నా కృష్ణుడే తోస్తున్నాడు అని అంటాడు. రాముడు సీతాదేవి కనిపించకపోగానే ప్రేమతో బాధతో ఆమెనే దృఢంగా తలుచుకోవడం వలన పంచవటి ప్రాంతంలో అక్కడక్కడా ఆమె ఉన్నట్లే కనిపించింది. పిచ్చివాళ్ళకు కూడా అంతే కదండి, ఎవరో ఉన్నట్లే కనిపిస్తూ ఉంటారుగా. ఒక రకం పిచ్చి వాళ్ళకి ఆలోచనలు త్వర త్వరగా మారిపోతూ ఉంటాయి కనుక వాళ్ళు మనకి ఉదాహరణగా పనికిరారు. ఇంకో రకం పిచ్చి వాళ్ళు వచ్చిన ఆలోచనని వదిలించుకోలేరు కనుక అది దర్శన సమానాకారంగా మారిపోతుంది. మోక్షం పొందడానికి అలాంటి ధ్యానం ఉండాలా? ధ్యానం తీరు చెప్తున్నాను తప్ప మారీచుళ్ళ కంసుళ్ళ పిచ్చివాళ్ళుగా ఉండమని చెప్పడం లేదు.
మరి ఎలా ఉండాలో ఎక్కడైనా స్పష్టం చేశారా? కఠోపనిషత్తులో ఒక తమాషా వాక్యం ఉన్నది. నాయమాత్మా ప్రవచనేన లభ్యో న మేధయా న బహునా శృతేన యమేవైష వృణతే తేన లభ్యః తస్యేష ఆత్మా వివృణతే తను స్వాం అని. దీని అర్థం ఏంటి? పరమాత్మ ప్రవచనము చేత లభించడు, మేధాశక్తి చేత లభించడు, వినికిడి చేత లభించడు. తాను ఎవరిని వరిస్తాడో వాడికే లభిస్తాడు, వాడికే తన శరీరమును దర్శింపచేస్తాడు. మళ్ళా ఇదేం పితలాటకం? దర్శన సమానాకార ధ్యానం మోక్షోపాయమని స్పష్టంగా చెప్పి ఇప్పుడు పరమాత్మకు ఇష్టమైన వాడికే లభిస్తాడంటారేంటి? ఎవరంటే పరమాత్మకి ఇష్టమో చెప్పారా మరి? ఈ భగవద్గీతలోనే ఈ 7 నుంచి 12 అధ్యాయాల్లోనే చాలా విశేషాలు రాబోతున్నాయి. అందులో ఒకచోట ప్రియో హి జ్ఞానినోత్యర్థం అహం సచ మమ ప్రియ అని అంటాడు. అందుచేత ఆయనని ఎవరు ప్రీతిగా తలుచుకుంటారో వారంటేనే ఆయనకు ప్రీతి. ఓహో, అయితే ధ్రువాస్మృతి అంటే దృఢమైన ధ్యానం అంటే మారీచుడు, కంసుడు, పిచ్చివాళ్ల కాకుండా గోపికల వంటి వారిలా ప్రీతిగా తలుచుకోవడం అన్నమాట. అవును, దీనినే లైంగోత్తర పురాణంలో స్నేహపూర్వమనుధ్యానం భక్తిరీత్య విధీయతే అని అంటూ ఇష్టంగా ధ్యానించడాన్నే భక్తిగా పిలుస్తారు అని నిర్వచనం ఇచ్చారు. ఓహో, చివరికి అటు తిప్పి ఇటు తిప్పి భక్తి వలన మోక్షం అని సాధిస్తున్నారా? లేదే, జ్ఞానం వలనే మోక్షం అంటున్నాం. కానీ ఆ జ్ఞానం ఎలా ఉండాలంటే భక్తి రూపాపన్నం కావాలంటున్నాం. అంటే భక్తి రూపమును పొందిన జ్ఞానం కావాలంటున్నాం. అదే దాని అర్థం ఏంటని అడుగుతున్నాను. కేవల జ్ఞానము కాక ఆ జ్ఞాన ఫలితాన్ని మోక్షోపాయం అని అంటున్నాం. అంటే ఇతడు నా భర్త అని కలిగిన జ్ఞానం ఆ భర్తని ప్రేమించడంలోకి పరిణమిస్తే తప్ప సాంసారిక సౌఖ్యం ఉండదుగా. అలాగే పరమాత్మ స్వరూపాదులు తెలిసినంత మాత్రాన కాక అట్టి పరమాత్మ యందు ప్రీతి కలిగి ప్రవర్తించడం అవసరమని ఈ 7 నుంచి 12 అధ్యాయాల్లో చెప్పబోతున్నారు. 12వ అధ్యాయం పరాకాష్ఠగా భక్తి యోగం అనే పేరుతో ఉంటుంది. అయితే మొదట పరమాత్మ స్వరూపాదులు తెలియాలి కదా. అదే విషయాన్ని 4, 5, 6, 7 శ్లోకాల్లో ఇంతవరకు చెప్పారు.
ప్రకృతి, ప్రకృతి కన్నా పరమైన వాడు జీవుడు, ఈ రెండింటికన్నా పైవాడిని నేను, ఇవి రెండు నావి అని చెప్పిన విషయమేనా? అవును. భోక్త భోగ్యం ప్రేరితారంచమత్వ అంటూ శ్వేతాశ్వతర ఉపనిషత్తు భోక్త వేరు, భోగ్యం వేరు, ప్రేరణ చేసేవాడు వేరు అంటూ ప్రకృతిని, జీవుణ్ణి, ఈశ్వరుణ్ణి స్పష్టంగా చెప్పింది. అవును, అర్థమైంది. ప్రకృతి జీవులలో పరమాత్మ అంతర్యామిగా ఉంటాడని 7వ శ్లోకంలో మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణాయివ అని కూడా అన్నాడు. మణులను దారంతో గుచ్చినట్లు ఈ సమస్త ప్రపంచము నా యందు గుచ్చబడి ఉన్నది అని అనడంలో ఒక అందం ఉంది. దీనినే బృహదారణ్యక ఉపనిషత్తులో యస్య పృథివీ శరీరం యస్య ఆత్మా శరీరం అంటూ మరింత స్పష్టం చేసింది. అందరిలోనూ అంతర్యామిగా ఉన్నాడన్న అర్థం ఒకదానిలో వస్తే ఈ సమస్తము తనకి శరీరం అని ఇంకో దానిలో అర్థం వస్తుంది కదూ. అవును, అందువలన ఈ సమస్తము ఆయనకి యథేష్ట వినియోగార్హము అని రెండో దానిలో స్పష్టమవుతుంది. శరీరం అంటే యథేష్ట వినియోగార్హమని అర్థమా? కాదు మరి. ఎవరి శరీరం వారికి యథేష్టంగా వినియోగపడుతుంది కదా. ఆ విషయమే శరీర శరీరి భావి అని భావం అని అంటారు. 8, 9, 10, 11 శ్లోకాల్లో ఈ విషయాన్ని విశదీకరిస్తున్నారు. దీనిని మనం రేపు చదువుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం. 2754 ప్రశ్నలలో 7వ అధ్యాయంలోని 7 శ్లోకాల వరకు మనం చదువుకున్నాం ఈరోజు. శ్రీమన్మహాభూతపురే కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.